పరిశుద్ధుడైన తండ్రి, జీవాధిపతి అయిన ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయా, ఈ సమయం నా తండ్రి యూట్యూబ్ ద్వారా అనేకులకు సువార్త ప్రకటన చేయడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అనుమతిని బట్టి కూడా వందనాలు తండ్రి. సమయాన్ని బట్టి కూడా వందనాలు ప్రభు. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. వినువారికి క్షేమాభివృద్ధి కలుగునట్లు ప్రభు, విన్న బిడ్డలంతా రక్షణలోకి వచ్చినట్టుగా మీ కృప కుమ్మరింపబడినట్లుగా ప్రభు, సజీవ వాక్యము అనేక హృదయాలను మీ తట్టు తిప్పినట్టుగా ప్రభు మీరు కృప దయచేయండి. దాసురాలను మరుగుపరచండి అయ్యా, మిమ్మల్ని మహిమపరచుకోండి. మీ చేతిలో పాత్రగా అయ్యా, మీ నోటి బూరగా మాత్రమే వాడండి. విశ్వమంతటిలో ఆఖరి వరుసలో ఆఖరిదాన్ని ప్రభు, మీరు మొదటి వారు, కడపటి వారితో కూడా ఉండేవారు. నాతో కూడా ఉన్నందుకు వందనాలు ప్రభు. నా నోట మీ మాట ఉంచి, మీ చేతి నీడలో దాచి ఉంచి, ప్రతి మాట పరిశుద్ధాత్మతో అభిషేకించి విడుదల చేయండి తండ్రి. మీకు వందనాలు క్రీస్తు వారి నామములో ఆమేన్, ఆమేన్. నజరేయుడైన యేసు నామములో పరిశుద్ధాత్ముడు నేను మా ఆరాధనా బృందం అంతా ఏకీభవించి ఆటంకపరిచే దురాత్మలను నజరేయుడైన యేసు నామములో పరిశుద్ధాత్మతో మా ఆరాధనా బృందంతో కలిసి హెల్లో బ్యాండ్ చేస్తున్న ఇప్పుడు యేసు నామములో, హెల్లోకి బుల్డోజ్ చేస్తున్న యేసు నామములో ప్రభువుకు మహిమ కలుగునుగాక క్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్. ప్రారంభిస్తున్న దేవుని వాక్యము అపొస్తలుల కార్యం పదహారు పదహారు నుండి. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అని దెయ్యము పట్టినదై సోద చెప్పుట చేత తన యజమానులకు బహు లాభము సంపాదించుతున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌరునకు ఆమె పౌలును మమ్మును వెంబడించి మనుషులు సర్వోన్నతులైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గమును ప్రకటించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఇలాగ అనేక దినములు చేయుచుండెను గనుక వారు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను విడిచిపోమని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించునని ఆ దయ్యంతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. ఆమె యజమానులు తమ లాభం పోయెనని చూచి పౌలును శిలను పట్టుకొని గ్రామపు చావడిలో అధికారులు ఎదుకు ఈడ్చుకొని పోయిరి. అంతటా న్యాయాధిపతుల ఎదుకు వారిని తీసుకుని పోయిరి. ఈ మనుషులు యూదులై ఉండి రోమీయులమను మనం అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణమును గలిబిలి చేస్తున్నారని చెప్పిరి. ఇక్కడ ఏముంది? ఈ లోకంలో యేసుక్రీస్తు రక్షకుడు అని చెప్తే ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయండి. వన్ నైంటీ ఫైవ్ నేషన్స్ ఉన్నాయి. వన్ నైంటీ ఫైవ్ నేషన్స్లో కూడా అంటే అరబ్ కంట్రీస్ అలాంటి కమ్యూనిజం పాటించేటటువంటి కంట్రీస్లో సువార్తను వారు అంగీకరించరు, బైబిల్ను అనుమతించరు. అవసరం వస్తే సేవకులు చంపేటటువంటి క్రౌర్యాన్ని కలిగి ఉన్నారు. ఎన్నో దేశాల్లో ఇలా ఉంది, బైబిల్ను అనుమతించరు, వారు చదవరు, వారికి తెలియదు, వారు అనుమతించరు. అలాగా మన దేశంలోగా కులమత ప్రసక్తి లేని రాజ్యాంగం మనది. అలాంటి రాజ్యాంగాలు లేవు, మత రాజ్యాంగాలు ఉన్నాయి, పార్టీ రాజ్యాంగాలు. కమ్యూనిజం బాగా ఏర్పాటు చేస్తుంది కొన్ని దేశాల్లో. ఇస్లాం మత ప్రకారంగా వాళ్ళ దేశాన్ని నడుపుతున్నారు, అది కూడా పనిచేస్తుంది. భారతదేశమే కుల మత ప్రసక్తి లేని రాజ్యాంగము కలిగి ఉన్నది. మనం స్వేచ్ఛగా మన మతాన్ని మనం అనుసరించినట్లు ప్రకటించినట్లు రాజ్యాంగం అనుమతించింది. సరే, ఈ దేశంలో కూడా అనేక నమ్మకాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, అనేక రకాలైన పూజా విధానాలు ఉన్నాయి. ఒకటే ప్రశ్న మానవుని తరాల నుంచి వేధిస్తూ ఉంది. చాలా మంది అసలు దేవుడు ఎవరు, దేవుడు ఎవరు అసలు? పలం పలాని మతంలో పలాని గ్రంథంలో ఉన్నవాడు దేవుడా, పలాని గ్రంథంలో ఉన్నవాడు దేవుడా? అసలు దేవుడు ఎవరో పరిశీలించకుండా పరిశోధించకుండానే జీవితకాలం గడిచిపోతుంది చాలా మంది జీవితాల్లో. నాలుగు రకాలుగా మానవుడు దేవుణ్ణి పూజిస్తాడండి. తరతరాలుగా వారి తల్లిదండ్రులు ఏ విధానాన్ని అయితే, ఏ నమ్మకాన్ని అయితే వారి ఆరాధనగాను మతంగాను భావించి దేన్నైతే ప్రామాణిక గ్రంథంగా వారు తీసుకున్నారో అదే వీరు తీసుకుంటారు. అలా నడిచిపోతుంది, తరాలుగా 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 నడిచిపోతూ ఉంది. అన్వేషణ లేదు, పరిశోధన లేదు, ఒకరి గ్రంథం ఒకరు చదివేది లేదు. కానీ శ్రీ శ్రీ సర్వశ్రీ మహాశ్రీ యేసు క్రీస్తు వారికి విరోధంగా పరలోక రాజ్యంలో తిరుగుబాటు చేసిన సాతాను లూసిఫర్, అది కూడా దేవదూతే, అది కూడా ఆయన సృష్టి. కానీ చెడు దానిలో ఉద్భవించింది. క్రీస్తు కూర్చున్న సింహాసనం మీద కూర్చోవాలి, ఆయనను క్రిందికి పడద్రోయాలన్న ఆలోచన, రాజ్యకాంక్ష, అధికారకాంక్ష, కృతజ్ఞత లేనటువంటి విధానం దానిలో స్వయంగా ఉద్భవించింది కనుక తిరుగుబాటు చేసింది. తిరుగుబాటు చేయగా ఒకటి బై మూడో వంతు దేవదూతలు కిందికి నెట్టివేయబడ్డారు. వారంతా వారంతా దుష్ట శక్తులుగా మారి అప్పటికే ఈ ప్రపంచంలో ఉన్న మానవ జాతుల్ని పట్టి పీడించి రకరకాల నమ్మకాలు వారిలో పెట్టి రకరకాలుగా వారిని దేవునికి క్రీస్తుకు దూరం చేశాయి. ప్రపంచ మత గ్రంథాల్లో పాపుల కొరకు ప్రాణం పెట్టిన ఆయన ఓన్లీ జీసస్. సాతాను శక్తులు లయపరిచిన ఆయన ఓన్లీ జీసస్. మానవ సేవకై దాసుని స్వరూపం ధరించుకొని వచ్చిన ఆయన ఓన్లీ జీసస్. శిలువ రక్తం చేత ప్రతి పాపాన్ని కడగగలిగిన సర్వశక్తివంతుడు ఓన్లీ జీసస్. అవి బయటికి రానియకుండా, ఈ గ్రంథాన్ని పఠించకుండా ద్వేషిస్తూ ఉంటారు. అసలు యేసు క్రీస్తును ద్వేషించడానికి కారణాలు ఏంటో ఇంతవరకు నాకు తెలియదు. పాపులను రక్షించడానికి వచ్చాడు, సాతాను క్రియ లయపరచడానికి వచ్చాడు, సమాజం వెలివేసినటువంటి వారిని దగ్గరికి తీశాడు, సమరయులైన వారిని, పాపాత్మురాలైన స్త్రీని, సమాజం వెలివేసిన వారిని రాళ్లు కొట్టి చంపడానికి సిద్ధపరిచిన ఒక వ్యభిచారిణి. ఇలా ఈ లోకంలో ఎంతమంది మానవులు స్వనీతి చేత ఇతరులను దూషించి వారిని శిక్షకు అప్పగిస్తున్నారు. ప్రభు వారిని అందరినీ రక్షించారు, మారు మనసు ఇచ్చారు, నీతి మార్గంలో నడిపించారు. లోక పాపాలు మోసాడైనా మన మనము నిలవలసిన స్థానంలో ఆయన నిలబడి తన ప్రాణాన్ని మన ప్రాణం బదులు అర్పించి తాను మరణించి మరణ సంపాదించుకున్నాడు. తిరిగి లేచి మరణము ద్వారా జీవంలోకి వచ్చి ఆయన సజీవుడని నిరూపించుకొని, ఆయన దేవుడిని నిరూపించుకొని మృత్యుంజయుడై మానవులందరినీ కూడా తన వైపు ఆకర్షించుకున్నాడు. ఎందరినో, అందరంటే అందరు కాదు, ఎందరినో. ఆయన దేవుడు కాదని చెప్పేవాళ్ళు చాలా మంది. మూడు మేకుల మీద ఎలా ఆయన దేవుడు ఏంటి అలా చెప్పేవాళ్ళు మనుషుల్లో చాలా మంది ఉన్నారు. ఒక ఆయన వాళ్ళ అబ్బాయికి చెప్పాడట, అరే అబ్బాయి యేసు ప్రభు నమ్మొద్దురా, ఆయన బ్రహ్మచారి, నువ్వు పెళ్లి కాకుండా చనిపోతే నేను ఒంటిగా ఒంటి బడి తగ్గట్టు తీసుకుపోతారా. ఆయన భార్య లేదు, ఏమీ లేదు, ఆయన ఎందుకురా మనకి? పక్కనే భార్య ఉండాలా, ఆ దేవత ఆ దేవుడు లక్షణంగా ఉండాలా. ఏరేంటి సన్యాసి బ్రహ్మచారి, పొరపాటున ఎవడన్నా బ్రహ్మచారి చనిపోతే ఆయన నమ్మునోడిని ఒంటి పడితే కేసు కట్టపోతారు, వద్దురా దేవుడు అన్నాడట. అంతే తెలుసు ఆయనకి. సరే తిరుగుబాటు చేశాడు కదా లూసిఫర్ అనే ఒక దేవదూత భూమి మీదకి మరి ఒకటి బై మూడో వంతు దేవదూతలు వచ్చారు కదా, వారంతా అక్కడ దేవునికి విరోధంగా అక్కడ పోరాటం చేసి ఓడిపోయి దేవుని చేత క్రిందికి త్రోయబడి ఇక్కడ ఊరికే లేరు వాళ్ళు. వాళ్ళకి ఇవ్వబడ్డ వరాలు ఏవైతే ఉన్నాయో దేవుడు వెనక్కి తీసుకోలేదు. మనం జోలో ఒక బీదవాడికి లేదా భిక్షగాడికి డబ్బులు వేసి మళ్ళీ తీసుకుంటాము. ఆ లోకాలను చక్రవర్తి అంతే, వాటిని వదిలేశాడు వాళ్ళకే. వాళ్ళు దుర్వినియోగం చేశారు, ఈనాడు చూస్తున్నారు కదా. కాబట్టి అనేక రకాలుగా ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు క్రీస్తును. ఆయన జీవితాన్ని నిదానించి చూస్తే దైవ గ్రంథం బైబిల్ చెప్తుంది ఆయన సృష్టికర్తని. సర్వ సమస్తం ఆయన నోటి ద్వారా ఈ లోకంలో ఉనికి తీసుకున్నాయి, చైతన్యాన్ని పొందాయి, అనేక రూపాలు పొందాయి, అనేక కంఠస్వరాలు, పక్షులేమి, పశువులేమి, మత్స్యాలేమి, పురుగులేమి, అరణ్య జంతువులేమి, భూ జంతువులేమి, వృక్షాలేమి, ఏమైనా సరే ఆయన నోటి నుండి మాట వస్తే ఆకాశంలో పక్షులు ఎగురునుగాకని ఆయన అన్నాడు. ఎన్ని రకాల పక్షులు, ఎన్ని రంగుల పక్షులు, ఎన్ని ఆకారాల పక్షులు, ఎన్ని సైజుల పక్షులు, ఎన్ని స్వరాలు కలిగిన పక్షులు, భూమి విత్తనంలో గల చెట్లు మొలిపించునుగాక అన్నాడు. ఎన్ని పండ్ల పండ్ల వృక్షాలు, ఎన్ని అడవి వృక్షాలు, ఎన్ని పూల వృక్ష పూల చెట్లు, ఎన్ని రకాలైన పువ్వులు, ఎన్ని రంగులు, ఎన్ని వాసనలు, ఎన్ని అందాలు, ఎన్ని రకాల పండ్లు, ఎన్ని సైజులు, ఎన్ని రుచులు. ఒక మాట ఆయన చెప్పినప్పుడు అది కార్యరూపమైతే అనేక రీతులుగా పరిఢ వెళ్ళి జీవం పోసుకుంటుంది. దృశ్య రూపంగా మన కళ్ళ ముందు అది లైవ్ లో కనబడతా ఉంటది అనమాట. ఆయన మహిమగల దేవుడు, నిజమైన దేవుడు అని బైబిల్ చెప్తుంది. బైబిల్ ఏం చెబుతుందో నేను అదే చెప్తాను. ప్రామాణిక గ్రంథం అండి బైబిల్, ప్రామాణిక గ్రంథం క్రైస్తవులకి. ఇంకా దీనికి ఉద్గ్రంథాలు ఏమీ లేవు. ఇక్కడ క్రిస్టియానిటీలో ఉద్గ్రంథాలు ఏమీ లేవు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఒకటే. అదే క్రైస్తవులకు ప్రామాణిక గ్రంథం. ఏ గ్రంథాల్లో ఏమున్నా బైబిల్లో ఏముందో అదే చెప్పడానికి నాకు పర్మిషన్ ఉంది. కాబట్టి బైబిల్లో ఏముందో అదే మీకు చెప్తున్నా. సృష్టికర్త క్రీస్తే అని ఉంది, లూసిఫర్ తిరుగుబాటు చేశాడని ఉంది, భూమి మీద పాపాన్ని పండిస్తున్నాడని కూడా ఉంది. వాడి వాడి యొక్క క్వాలిటీస్ అబద్ధం, దొంగతనం, మోసం, వ్యభిచారం, లంచగొండితనం, నరహత్యలు, విగ్రహారాధన, మాంత్రిక విద్య మొత్తం మానవులకు నేర్పించాడు. వాడి దగ్గర ఏముందో అన్ని పరమ పాపాత్ములు చేశాడు. తాను సృష్టించిన మనుషులు ఈ రూపం ఎత్తడాన్ని దేవాది దేవుడు భరించలేకపోయాడు. తిరిగి వారిని తన రూపంలోకి మార్చుకోవడానికే ఆయన మరియ తల్లి గర్భాన మనిషిగా జన్మించాడు. అదంతా ప్రవక్తలు నాడే చెప్పారండి ఆయన దేవుడని. ఇక్కడ ఒక మర్మాన్ని మీ ముందు ఉంచుతున్నా. సరే, ఇదంతా క్రైస్తవులకు తెలుసు, ఇతర మతస్థులకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ అందరి ముందు అబద్ధం ఆడుద్ది సైతాను. దేవుని ముందు ఆడలేదు అబద్ధం, దాని చేత కాదు, అబద్ధం చెప్పలేదు, అది నిజమే చెప్పుద్ది. అది ఇక్కడ ఏం జరిగింది? పౌలు గారు ప్రార్థనా స్థలానికి వెళ్తున్నాడు. ఫిలిప్ అనే ఫిలిప్పియా ఫిలిప్పు అని కూడా అంటారు దాన్ని. ఆ ప్రాంతానికి ఆయన సువార్త కొరకు వచ్చాడు. సముద్ర తీరంలో కొన్ని మీటింగులు పెడతా ఉన్నాడు ఆయన. జనులు వస్తున్నారు, సువార్త వింటున్నారు, చాలా బాగుంది అక్కడ సముద్ర తీరంలో. సాయంకాలం చల్లగాలి సమయంలో ప్రజలు వచ్చి కూర్చుంటున్నారు. ఈయన ప్రభువైన యేసును కూర్చున్న రక్షణ సువార్త, రాకడ సువార్త, తీర్పు, ఆయన గుణాతిశయాలన్నీ ఈయన బోధిస్తూ ఉన్నాడు. ఆ వెళ్తున్న నేపథ్యంలో ఆ మార్గంలో పుతోను అని ఒక దయ్యం ఒక అమ్మాయిని పట్టింది. సోద చెప్పుద్ది ఆ అమ్మాయి, సోద చెప్పుద్ది అనమాట. సోదలోకి దయ్యాలు వస్తాయి. అవి కొన్ని చెప్తా ఉంటాయి, కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటాయి ఆ దయ్యాలు. అయితే వీరు వస్తున్నప్పుడు అది ఒక పెద్ద క్యాకేస్. అది ఏమన్నదో తెలుసా? వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ సువార్తను బోధిస్తారు. వండర్ఫుల్. రక్షణ సువార్త ఎవరు చెప్పారండి? ఇప్పుడు దెయ్యం చెప్పింది, సైతాన్ చెప్పింది. ఎవరు దేవుడు? వింటున్నారా మీరు? చాలా మంది జీవితకాలం వాళ్ళు దేవుడేమో, వీళ్ళు దేవుడేమో, నా నమ్మకాలు నిజమో కాదు, ఇది ఆచారమేమో, అసలు దేవుడు ఎవరు, అంత టైం మనకి లేదులే, ఏదో ఇట్లా నడిపిద్దాం. ఎవరు చెప్పారండి? దెయ్యం చెప్పింది. అంటే అర్థం ఏంటి? సర్వోన్నతుడైన దేవుడిని నేను కాదు, నేను మీకు రక్షణ ఇవ్వలేను, మిమ్మల్ని పరలోకానికి నేను తీసుకొని పోలేను. అదిగో ఆయన దాసులు ఉన్నారే పౌలు గారు, శీల, వారు నిజమైనటువంటి దైవజనులు, క్రీస్తును ధరించి ఉన్నారు. వారిని చూచిన వారు వారిలో క్రీస్తును చూస్తున్నారు కాబట్టి వారు రక్షణ సువార్త చెప్తున్నారు. అంటే ఇక రక్షణ సువార్త చెప్పేవాళ్ళు ఎవరు లేరనే కదా, సర్వోన్నతుడైన దేవుడు ఎవరు లేరనే కదా. నిజమైన దైవదాసులు ఉన్నారా లేదా అని మనం పరీక్షించుకోవాలి. ఎవరు చెప్పారండి ఆ మాట? సైతాన్ చెప్పిందండి. వింటున్నారా మీరు? యేసు క్రీస్తు దేవుడు కాదు అని చెప్పే వాళ్ళంతా ఓసారి నన్ను గట్టి చెంపదెబ్బ కొట్టింది సైతాను. నేను కాదు బాబోయ్, ఆయనే దేవుడు, నేను రక్షణ ఇవ్వలేను, ఆయనే ఇస్తాడు. కరెక్ట్ అయిన ఆయన దాసులు ఆ రక్షణ సువార్తనే చెప్తున్నారు. బాగుందో అండి. లూసిఫర్ దాని రాజ్యం గడగడ వనకలేదా? ఆ తర్వాత లూసిఫర్ గాడు వచ్చి ఈ దయ్యాన్ని ఏమైనా చేసినట్టుగా ఏం లేదు అక్కడ. చెప్పేసింది ఆల్రెడీ అయిపోయింది. బాంబు పెట్టింది సైతాన్ సింహాసనానికి. నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటాడు కదా వాడు. బాంబు సైతానే సైతాన్ సింహాసనానికి బాంబు పెట్టిందండి. మానవులకు బుద్ధి లేదా? బుద్ధి రాదా? ఆలోచించలేరా? ఎన్ని రకాలైన సాతాను శక్తులు మానవుడు అనుసరిస్తున్నాడు అండి. మంత్రశక్తులు, క్షుద్ర శక్తులు, చేతబడి శక్తులు, దయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, వాయుమండల, భూమండల, పాతాళ, సముద్ర శక్తులు, ఇవన్నీ కూడా సాతాను స్థావరాలండి. ఆల్టర్స్, దాని ప్రతినిధులు, దాని రాష్ట్రాలు, దాని ముఖ్యమంత్రులు, ఒక్కొక్క దేశంలో ఒక ప్రధాని. నేను చూశాను దాని వెనుక ఆ రాజు రాణి వెనక అది నడుస్తూ ఉంది. భయంకర ఆకారాలతో ఉంది, అది నడిపిస్తూ ఉంది. ఎన్ని దేశాల్లో రక్షణ సువార్త లేదో ఇంకా ప్రధానమంత్రులు, అధ్యక్షులు, రాజులు, ఆటవిక దేశాల నాయకులు అనబడేవారు దాని అధికారం క్రింద ఉన్నారు. అది నడిపిస్తుంది అనుకోండి, రాజ్యాలు రాజ్యాలే నడిపిస్తుంది. విన్నారుగా మరి అదే చెప్పిందిగా. ఇప్పుడు ఏం చెప్పింది? సర్వోన్నతుడైన దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గర రక్షణ ఉంది. మానవుల కొరకు రక్షణ, పాప విమోచన, శాప విమోచన, ఆత్మ మరణం నుండి శరీర మరణం నుండి విమోచన, రోగం కానీ మరణం కానీ సైతాన్ కానీ ప్రవేశించలేని ఒక మహాదేశం. ఆ నమ్మిన వారు ఆ పరలోక రాజ్యంలోకి వెళ్తారు. అక్కడ శాంతి, సమాధానము, సంతోషము, నిత్య యవనము, గాన ప్రతి గానాలు దేవునికి స్తుతి స్తోత్రాలు, ఆహ్లాదము, ఆనందము. ఆ రాజ్యం ఉంది ఆయనకి. ఆ నమ్మిన వాళ్ళు అక్కడికి వెళ్తారని రాయబడి ఉందండి. సైతాన్ చెప్తుంది, బైబిల్లో ఈ మాట వ్రాయబడి ఉంది. కీర్తనల గ్రంథము తొంభై ఏడు, అందులో ఇలాగున రాయబడి ఉందండి. ఏడవ వచనము తొంభై ఏడు, వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయించువారు, చెక్కిన ప్రతిమలను బట్టి పూజించు వారందరూ సిగ్గుపడుదురు. సకల దేవతలు ఆయన సన్నిధిని నమస్కారము చేయవలెను. సకల దేవతలు నమస్కారం చేయాల? అవి శక్తులండి. ఈయన సర్వశక్తిమంతుడు. బైబిల్లో ఏముందో అదే చెప్తున్నా. నాకేం భయం, మీ గ్రంథాల్లో ఏముందో మీరు చెప్తారు కదా, తప్పేముంది? మేము వింటే వింటాం, నమ్మితే నమ్ముతాం, లేకపోతే ఏం లేదు, వ్యతిరేకత ఏమీ లేదు. ఎవరి మూల గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని బోధించే హక్కు ఆ మతాన్ని అనుసరించే వారికి ఉంది. దాని గురించి ఏం సమస్య లేదు, పోరాటం లేదు. సిక్కులు ఉన్నారు గురు గ్రంథ సాహెబ్, హిందువులు ఉన్నారు భగవద్గీత, అలాగే క్రిస్టియన్స్ ఉన్నారు, బైబిల్ అందులో ఏముందో ఆ మూల వాక్యాలు తీసి వారు బోధిస్తారు, తప్పులేదు. ఇందులో ఏముందో చూడండి, సకల దేవతలు ఆయన సన్నిధిలో నమస్కారం చేయాలి. అదేంటండి మా గురించి చెప్తారు, మా దేవతల గురించి? మీ గురించి నేను ఏం చెప్పటలే, ఇక్కడున్న చెప్తున్నా. నాకు ఆ హక్కు ఉంది, నేను చెప్తున్నా. మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే మానేయండి. అది మీకు మీకు మీ సొంత ఆలోచన. అది ఆఫర్ మీకు ఇవ్వబడిందండి, అది మీ ఇష్టం. బైబిల్ ఏం చెప్తుంది? యేసుక్రీస్తు దేవుడు కాదు అని మీరు చెప్తే దాని గురించి మాకేం బాధ లేదు. మీరేం చెప్తారో చెప్పుకోండి, మీ గ్రంథంలో ఉంటే చెప్పండి, అది అంతే. సకల దేవతలు అవి శక్తులని ఉంది, శక్తుల మీద ఈయనకు అధికారం ఉందని బైబిల్లో ఉంది. ఈయన సర్వశక్తిమంతుడైన దేవుడు, నమస్కారం చేయాలట వచ్చి ప్రతి మోకాలు ఆయన నామములో వంగాల, ఆయన దేవతలకు తీర్పు తీరుస్తాడని ఇక్కడ రాయబడి ఉంది. ఆయన దేవతలందరికీ పైగా ఆసీనుడై ఉన్నాడు. సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యాన్ని పొంది ఉన్నావు. ఆయన దేవతలకు తీర్పు తీర్చినప్పుడు అడుగుతాడట, నేను నిజమైన దేవుడని మీకు తెలుసు కదా, నేనే సృష్టికర్తనని మీకు తెలుసు కదా, మీరంతా మానవులు ఎందుకు మోసం చేస్తున్నారు? మీరు మీరు దేవుడని ఎందుకు చెప్పుకుంటున్నారు? మీరు దేవతలకు ఆయన తీర్పు తీరుస్తాడని ఉంది బైబిల్లో. అప్పుడు అయ్యి అంటే అట, మేమేం చేయాలండి, మేము చెప్తూనే ఉన్నాం, మా పుతం చెప్పలేదా సర్వోన్నతుడైన దేవుడు నీవని, రక్షణ సువార్త చెప్పేది నీ భక్తులని, నీవు వారిలో నుండి ప్రకటిస్తున్నావని మేము చెప్తుంటే మీరే దేవుడు మీరే దేవుడు అని వాడు మా ఎంబడపడతాడు. కాదు బాబు అంటే వింటలేదండి ఏసై గారు. కాదని మేము చెప్తూనే ఉన్నాం, సిగ్గు రావట్లేదా ప్రజలకి? ఆ మతం ఈ మతం కాదండి, దెయ్యాన్ని ఎవరు కూడా ఇష్టపడరు కదా. అందరూ తాయెత్తులు మంత్రాలు తంత్రాలు చేయించి వెళ్ళిపో వెళ్ళిపో అంటారు కదా. ఆ దెయ్యం చెప్తుంది, మేము చెప్పామండి మానవులకి, మా పుతం చెప్పింది కదా, ఒకళ్ళు చెప్తే అందరం చెప్పినట్టుగా. ఆయన సర్వోన్నతుడైన దేవుడు, ఆయన దగ్గర రక్షణ ఉన్నది. ఆ సువార్తని దైవజనులు ప్రకటిస్తున్నారు. రోజు చెప్పిందంట, ఇంకేం చేస్తారో చేసుకోండి. దిక్కులు పెక్కటిల్లేటట్టు అరిచింది. ఆ దేవుడు ఈ దేవుడు ఈ దేవుడు ఆ దేవుడు ఆ దేవుడు అన్నోళ్ళందరూ వినండి. మరి నమ్మితే నమ్మండి, నమ్మపోతే నమ్మపోవండి. బైబిల్లో ఉంది. ఆయన తీర్పు తీర్చినప్పుడు అడుగుతాడట, ఏంటది? నేను సర్వోన్నతుడైన దేవుడనని మీకు తెలియదా? నేను దేవుడిని, నేను దేవుడిని, నేను దేవతనని ఏంటి మీరు? మీకు ఇప్పుడు తీర్పు తీరుస్తారా, మొత్తం నరకంలో పడేస్తారు. ఇప్పుడు నరకానికి నెట్టేస్తే ఇప్పుడు అయ్యయ్యా వద్దయ్యా మేము చెప్పినాం, మేము కాదు బాబోయ్ అంటే మీరే దేవుడు అని వాడు మా ఎంట పడుతుంటే, వద్దు బాబోయ్ అంటే మమ్మల్ని పూజలు చేస్తుంటే మేమేం చేయాలయ్యా? మానవుడి గతి ఎట్లా ఉందో చూడండి. దెయ్యానికి తెలుసు ఎవరు దేవుడు, శక్తులకి తెలుసు ఎవరు దేవుడు. బర్నబాసు గారు సాక్ష్యం వినండి, ఆయన గొప్ప మాంత్రికుడు. ఐదు వందల యాభై శక్తులు యూట్యూబ్లోనే ఉంది ఆయన సాక్ష్యం. బర్నబాస్, పాస్టర్ బర్నబాస్, ఐదు వందల యాభై శక్తులు ఉన్నాయి ఆయన దగ్గర. కేఏ పాల్ గారు మీటింగ్లో కూర్చుంటే దయ్యపు శక్తులు ఉన్నోడి కొరకు ప్రార్థన చేస్తున్నా అని ఆయన అన్నాడట. ఏ ఐదు వందల యాభై మంది ఉరికిపోయి వండి పడగొట్టండి అన్నాడు. అన్నీ ఉరికి అదే వేగంతో వెనక్కి వచ్చి ఆయన వెనక నిలబడ్డాడు. అదేంటంటే అగ్ని మండుతుంది, పోలేం, అగ్ని మండుతుంది, ఏ నేను వెళ్తాను. ఒక అడుగు ముందుకేసాడట, ఒక అడుగు ముందుకేసాడు, భూమి పట్టుకుందట కాళ్ళు. మీరు చూడండి, ఆయనే చెప్పాడు కదా, ఆయన మాంత్రికుడే కదా, మహామాంత్రికుడు కదా. ఆయన చూడు దేవుని మహిమ, భూమికి ఆజ్ఞాపించాడు ఆ కాళ్ళు కదలొద్దని. కాళ్ళంతే ఉన్నాయి, అసలు ముందే అడుగు పడదే, అడుగు పడదే, అడుగు పడదే. అప్పుడు చేతులు పైకెత్తి కేఏ పాల్ గారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆకాశంలో మహాజ్యోతి వెలిగి, ఆ వెలుగు ఇతని మీద పడగా ఇతను తన్నుకొని నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అని ఏ నరుస్తున్నట. ఏంతో పాటు ఐదు వందల యాభై శక్తులు మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని రక్షించండి అని అయి పారిపోయినాయి. సరిపోయింది కదా. వీళ్ళ చిన్నమ్మ వచ్చిందంట, మీటింగ్లో ఉంది, సినిమా టికెట్ దొరక్క ఆయన కూడా వచ్చి కూర్చుండు. వాళ్ళ ఊరు నుంచి ట్రక్ వచ్చింది, అందరూ వెళ్దామని. దేవుడి మీద భక్తితో కాదు, దేవుని ప్రణాళికలో ఈయన ఉన్నాడు కనుక అడుదిరిగి ఇటు తిరిగి మొత్తానికి అయితే వచ్చాడు. ఆ కేకలు వాళ్ళ చిన్నమ్మ అన్నదంట, ఏం చిన్నమ్మ నాకేమైంది? అరే తిరణాల్లో పిచ్చి కుక్క సరిపోదురా అట్టే అట్ట అరిసినావు నువ్వు, రక్షించండి రక్షించండి అని. ఇంటికి పోయి బొమ్మలను తీసేసి ఆయన పూజించే ఒక పెద్ద శక్తిని అడిగాడట, అమ్మ మీరు దేవుడు కాదా, మీరు దేవుడు కాదా, మీరు సోదరులోకి రారా, యేసు ప్రభు రాడా అంటే, అరే ఆయన చెట్లల్లో పుట్టల్లో గుట్టల్లో ఉండే దేవుడు కాదు, మహాపట్టణము వెలుగులింతున్నటువంటి మహాపట్నం, ఆయన సోదరులోకి రాడురా, చెట్లల్లో గుట్టల్లో ఉండడు, ఆయన రాడు, మనం ఆయన దగ్గర పోలేము, ఇదే వడ్డగోలు దేవుడు రా నాయన అని అందరు అంటున్నారట. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, మీరు అందరూ వెళ్ళిపోండి, ఒక్కళ్ళు కూడా వద్దు నాకు, రక్షించండి రక్షించండి అని మీరు పారిపోతే ఇక నన్ను రక్షించేది ఎవరు? నిజం చెప్పారు కదా, వెళ్ళిపోండి ఇక. అదండి కథ. నేను చెప్తే మీరు వింటలే, బైబిల్లో కూడా వినరేమో. బర్నబాస్ గారి సాక్ష్యం వినండి, అర్థమయ్యే దేవుడు దేవుడు. ఎంతకాలం అండి, ఎంతకాలం మానవునికి యొక్క ఆధ్యాత్మిక చింతన లేదు. ఆఖరికి నరకానికి పోతారు కదా, పాప క్షమాపణ అడగాలి కదా. బైబిల్ ఏం చెప్తుంది? యేసు క్రీస్తు శిలువ రక్తము ప్రతి పాపాన్ని కూడా కడుగుతే, మీరు మీ పాపాలు ఒప్పుకుంటే, మీరు మీ పాపాలు ఒప్పుకుంటే ప్రతి పాపాన్ని ఆయన కడిగి మేము నీతిమంతులుగా తీరుస్తాడు. ఈరోజు మన పాపాలు ఒప్పుకుందామా? ప్రభువా నీవే నిజమైన దేవుడు, ఇంతకాలం భ్రమలో ఉన్నాను, నీ రక్తంతో నా పాపాలన్నీ ఇప్పుడే కడుగు, ఇప్పుడే నా హృదయంలోకి రావు తండ్రి, మీరు తప్ప నాకు ఒక వేరొక దేవుడు లేడు, నా శత్రువులను క్షమిస్తాను, ప్రేమిస్తాను ప్రభువా, నన్ను నీ బిడ్డగా అంగీకరించమని ఈ సువార్త తర్వాత నువ్వు చెప్పగలిగితే వెంటనే దేవుడిని అంగీకరిస్తాడు, ఆయన బిడ్డగా నువ్వు మారుతావు. దేవుడి సువార్తను ఆశీర్వదించును గాక, ఆయన నామములో ఆయన కృప ద్వారా అందరూ ఆయన బిడ్డలవుదురు గాక. చిన్న ప్రార్థన. ప్రభువా, సైతానే చెప్తుంది మీరే దేవుడని. మానవులు చెప్తే నమ్మరేమో, క్రైస్తవులు చెప్తే నమ్మరేమో, అయ్యా శక్తులు చెప్తుంటే ఇప్పుడైనా నమ్మడానికి సాయం చేయి. శక్తుల మీద మీకు అధికారం ఉంది, శక్తులు ఉన్నాయి, వాటిని అడిగినప్పుడు మాకు తెలియదు, సర్వశక్తిమంతుడవు నీవేనని మేము చెప్తుంటే కాదు కాదు మీరే మీరే అని మా ఎంట పడుతున్నారు అయ్యా అని మీ మీదనే కంప్లైంట్ ఇచ్చినాయి కదా, మీరు ఎట్టిపోతారు. ఇప్పుడు అందరూ కలిసి ఆయన పాదాల దగ్గరికి రండి, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. క్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన తండ్రికి సమర్పిస్తూ ఉన్నాను. శ్రీ శ్రీ సర్వశ్రీ మహాశ్రీ పుణ్యశ్రీ పరిశుద్ధ శ్రీ సత్యశ్రీ యేసు వారి నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్.